తిరుపతి జిల్లా తిరుపతి అర్బన్ మంగళం రణదీపురం గ్రామ పంచాయతీలో ఆంధ్రప్రదేశ్కు జగన్ ఎందుకు కావాలంటే కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి తుడా చైర్మన్, ఎమ్మెల్యే అభ్యర్థి మోహిత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి రణదీపురం గ్రామ సర్పంచ్ లీలావతి, గ్రామ ఉప సర్పంచ్ ఉమాపతి, గ్రామ అధ్యక్షులు రజాక్ మరియు సుధా యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల గురించి మరియు లబ్ధి పొందిన వారి గురించి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ఉన్నటువంటి ప్రజలు పాల్గొన్నారు.
అనేది 3 నెలలు మాత్రమే చేస్తాను ఎలక్షన్ మూమెంట్లో.
భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం మనకి చేసిన మేలు మీకు అందరికీ తెలుసు. 100కి పైగా ఈ రోజు పెళ్లి కానుకలు, దాదాపు 30,000 రూపాయలు విలువ చేసే పెళ్లి కానుకల్ని ఈరోజు.
పెద్దలు సర్పంచ్ లీలావతి గారికి, అదేవిధంగా పెద్దలు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా వైస్ సర్పంచ్ ఉమాపతి గారికి, ఎంపీటీసీ నారాయణ రెడ్డి గారికి, ఎంపీటీసీ లీలా యాదవ్ గారికి, అదేవిధంగా సుధా యాదవ్ గారికి, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ రజాక్ గారికి, అదేవిధంగా పెద్దలు రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మాధవ్ రెడ్డి గారికి, రాంబాబు గారికి, శివశంకర్ రాజు గారికి, మాధవ్ రెడ్డి గారికి, శ్రావణ్ గారికి, అదేవిధంగా అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు జగనన్న ఎందుకు కావాలి, why AP need Jagan అనే కార్యక్రమం మన రణధీర్పురం బీటీఆర్ కాలనీలో జరుపుకోవడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. 2014లో ఎవరు ఈ మొత్తం ఐదు సెగ్మెంట్లోనూ ఆ రోజు అత్యధిక మెజార్టీ ఇచ్చి నాన్నగారిని ఎమ్మెల్యే చేయడంలో 2014లో కావచ్చు, 19లో కావచ్చు, మీరు ఆశీర్వదించిన దానికి ఎప్పుడూ రణధీర్పురం ప్రజలందరికీ కూడా రుణపడి ఉంటానని నేను తెలియజేస్తున్నాను.
ప్రజల ఆశాజ్యోతి, యువ నాయకులు, మనందరికి కాబోయే ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారికి. అదేవిధంగా హాజరైన వైస్ ఎంపీపీ విడుదల మాధవరెడ్డి గారికి, ఎంపీటీసీలు నారాయణ రెడ్డి, లక్ష్మి గారికి, అదేవిధంగా సప్తగిరి కాలనీ ఉప సర్పంచ్ అశోక్ రెడ్డి గారికి, తర్వాత ఇక్కడికి విచ్చేసిన శివశంకర్ రాజు, రణధీర్పురం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ మల్లెమొక్కల ఉమాపతి గారికి, అదేవిధంగా రణధీర్పురం గ్రామ పంచాయతీ పార్టీ అధ్యక్షులు రజా గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున సుస్వాగతం.
ఈరోజు ఈ యొక్క
వైద్యం ఎప్పుడైతే పిల్లలు బాగా చదువుకుంటారో అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఒకే ఒక ఆలోచనతో ప్రతి గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలందరూ కూడా బాగా చదవాలని చెప్పి ప్రతి గవర్నమెంట్ స్కూల్ని ఈరోజు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి, సుమారు మన గవర్నమెంట్ స్కూల్ అయితే సుమారు ఒక 30 లక్షల పైన ఖర్చు పెట్టి ఈ రోజు పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్ని నాడు నేడు కింద బ్రహ్మాండంగా రెడీ చేయడం జరిగింది. నాకు నమ్మకం ఉంది, ఇచ్చిన హామీల్లో 99% అన్ని హామీలు కంప్లీట్ చేసి ఈ రోజు పుట్టిన పిల్లవాడి నుంచి 60 ఏళ్ళు దాటిన పెద్దలందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఈ రోజు మంచి చేసే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కొన్ని విషయాలు ఈ రోజు పెద్దలు మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. మన ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు కొన్ని ఈ రోజు మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. మొదటగా ఎందుకు కావాలి, జగన్ అన్నకి మనం ఎందుకు ఓటేయాలి, ఒకసారి పెద్దలు ఆలోచించాలి. మనం ఒక పార్టీకి మద్దతు ఇవ్వాలన్నా, ఆ పార్టీకి ఓటేయాలన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారా లేదా, చేసిన వాగ్దానం చేశారా లేదా అని చెప్పి ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి. మన జగనన్న ఎక్కడికి వెళ్ళినా ఒకే మాట చెప్తున్నాడు, నా వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుంటే, నా వల్ల మీ కుటుంబానికి ఏదో ఒక లబ్ధి చెందితే.